ఈ యొక్క మిరప పైరుని చూద్దాము. అసలు చూడండి, ఈ మల్లెపూల తోట అన్న కొంచెం తక్కువ ఉంటుంది. ఈ తోటను చూస్తే మరి రైతు ఏం స్ప్రే చేశారు, వచ్చిన పూత కూడా మొత్తం పిందెగా అవుతా ఉన్నది. ఇప్పుడు నేను ఎండలో తీస్తూ ఉన్నాను, అయినప్పటికీ కూడా మీకు కనిపిస్తుందో లేదో, మల్లెపూల తోట అన్న కొంచెం తక్కువ ఉంటుంది అంటున్నా. ఈ ఫ్లవరింగ్ తోట అంతా కూడా సేమ్ ఇలాగే కనిపిస్తూ ఉన్నది. కనిపిస్తుంది కదా, మల్లెపూల తోట లెక్కనే కనిపిస్తుంది. ఎంత నీట్గా గ్రోతింగ్ తోటి నిగనిగలాడుతూ ఉన్నది పైరంతా కూడా. ఆ రైతు ఏం స్ప్రే చేశారు ఇంత పూత రావడానికి, గ్రోతింగ్ రావడానికి, అలాగే ఎలాంటి మందులు వాడారనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. దయచేసి చూడండి ఒక్కసారి. ఇప్పుడు మనకు కావాల్సింది పూత కాత, అలాగే ఫ్లవరింగు. చూడండి ఫ్లవరింగ్ ఎలా ఉందో, బాబా మొత్తం తోటంతా కూడా ఎంత పెద్ద ఫ్లవర్లతోటి ఎంత నీట్గా వచ్చినాయి. ఫ్లవర్లో తామర పురుగుల అటాక్ అనేది కూడా లేదు, చిట్టాకులో తెగురు వచ్చింది. నమస్తే స్వామి, కొంచెం గట్టిగా మాట్లాడండి.
నమస్తే సార్.
మీ పేరు?
శ్రీనివాస్ రెడ్డి అండి.
శ్రీనివాస్. ఏ ఊరు మంది?
రెడ్డిగూడెం సార్.
రెడ్డిగూడెమా?
తల్లాడ మండలం.
తల్లాడ మండలం. డిస్టిక్ ఏమొస్తుంది?
ఖమ్మం సార్.
ఖమ్మమా? మీ మిరప పైరు ఇంత చిట్టాకులతోటి అండ్ మల్లెపూల తోట లెక్క రావడానికి మీరు ఎలాంటి సలహాలు, సూచనలు, ఏ మందులు వాడారు?
సార్ మొన్న సార్ వచ్చారు సార్. సార్ వచ్చి రెడ్డి ఇలా ఈ మందు ఉంది, ఇది వాడండి, మీ దాంట్లో కొద్దిగా బొబ్బ వచ్చే టైప్ ఉంది, ఇగురు లేదు, కొద్దిగా దోమ ఇలా ఉంది, ఈ మందు వాడని ఈ డైనామిక్స్ అని ఇచ్చారు సార్.
ఏది?
ఇది చెప్పారు sir.
Dynamic dynamic extra flower.
mix power tax
ఒకసారి ఇది డైనామిక్ అనేది, dynamic liquid ferment organic కదా ఇది.
ఈ కొట్టి వారం అవుతుంది సార్ నేను.
డైనామిక్. ఓకే, మా అగ్రి సైన్స్ వాడిది. ఇది ఫ్లవర్ ఎక్స్ట్రా ఫ్లవరా? ఇది మల్లెపూల తోట లెక్క వచ్చిందే?
వచ్చింది సార్.
ఎట్లా?
కాకపోతే నేను అనుకున్న సార్ ఇచ్చినప్పుడు మొన్నటిదాకా బిఎస్ఎఫ్ పై కొట్టాను, మరి మంచిగా ఉంది, మళ్ళీ సారీ ఇస్తున్నారు, ఏమన్నా ఎడలపాకు వచ్చిద్దా ఏంటి, ఇంతవరకు వాడలేదు అని అనుకున్నా.
రియాలాజికల్ సార్.
కాకపోతే చిట్టాకుతోటే వచ్చింది సార్ మంచిగా.
చిట్టాకులతో ఎగురు వచ్చిందా? ఎగురు బాగా వచ్చిందా?
బాగా వచ్చింది సార్.
బాగా వచ్చింది. ముడతలు పోయినాయా?
అవును సార్.
ముడతలు
బొబ్బలు కూడా చాలా వరకు తిరిగినాయి సార్.
తిరిగినాయా? బొబ్బలు కూడా కంట్రోల్ అయినాయి.
కంట్రోల్ అయినాయి.
నల్లులు
నల్లులు తేడా చాలా తేడా వచ్చింది సార్.
అసలు అంతకుముందు ఏమైనా కనిపించే నల్లులు?
అంతకుముందు నల్లు ఉండేది, పోతే బొబ్బ వచ్చిన చెట్లు అంతే ఉండేవి సార్. కాకపోతే ఇప్పుడు కొద్దిగా లైట్గా ఇగురు వచ్చింది, చిన్న అవుపడుతుంది సార్.
ఎగురు వచ్చింది. వచ్చే ఎగురు చిట్టాకులు వచ్చినాయా?
చిట్టాకు వచ్చింది సార్. మెయిన్ ఏంటంటే భయం వేసింది సార్.
కొట్ట భయం వేసింది మీకు,
ఎందుకంటే భయం అంటే ఎడల్పాకు వచ్చింది, చిట్టాకుతో వచ్చింది సార్ మొత్తం.
ఎడలపాకు వస్తుంది.
ఈ మందు స్ప్రే చేసిన పూత బాగా వచ్చిందా?
ఓకే, పూత బాగా వచ్చిందా?
పూత బాగా వచ్చింది సార్. గ్రోతింగ్ బాగుంది సార్.
గ్రోతింగ్ బాగుంది. బెట్ట మీద ఉంది కదా ఇప్పుడు
అవును, ఇప్పుడు బెట్ట మీద నీళ్ళు పెడదామని అనుకుంటాను సార్. కాకపోతే ఈ పూత మీద సెట్ అయిద్దని నీళ్ళు పెట్టలేదు సార్.
మీకు బాగా పనిచేసినాయి అవి?
బాగా పనిచేసినాయి సార్.
ఎక్సెల్ పనిచేసినాయి.
వచ్చిన ప్రతి పూత డ్రాప్ కావట్లేగా?
అంతకుముందు ఫ్లవరింగ్ ఇంత ఉండేది అది కొట్టక ముందు?